కుప్పం నియోజకవర్గం ప్రజలకు హంద్రీనీవా కాల్వ ద్వారా కృష్ణమ్మ జలాలను అందించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి కుప్పం ప్రజల తరపున కృతజ్ఞతలు తెలుపుతూ మేమందరం రుణపడి ఉంటామని తెలిపారు. కుప్పం నియోజకవర్గానికి పరిశ్రమలు కూడా తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలిపారు. కుప్పం నాలుగవ వార్డు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వి రామచంద్ర నాయుడు తిరిగి ముఖ్యమంత్రి కావాలని ఎంతో మంది అవహేళన చేసినా కూడా పట్టించుకోకుండా పదమూడు నెలలు విజయ దుర్గమ్మ మాల ధరించారు. వి రామచంద్ర నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి కుప్పం నాలుగవ వార్డు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వి రామచంద్ర ప్రసంగించారు.
ప్రజలకు అందరికీ నమస్కారం. మన కుప్పం నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పం వచ్చి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు. కానీ ఈరోజు ఎక్కడో నుండి ఏడు నూట ముప్పై ఎనిమిది కిలోమీటర్ల నుండి ఈరోజు ఎంతో శ్రమతో కూడుకున్న పని. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆయన ప్రత్యేక దృష్టితో కుప్పం ప్రజలు ఆకాంక్షతో కుప్పం ప్రజలకు ఎంతో అభివృద్ధి చెందాలంటే మొదటిగా మిట్ట భూమి కాబట్టి ఇక్కడ ఎక్కువ హైట్లో ఉంది కాబట్టి ఈ జలం నీరు తీసుకొస్తేనే కుప్పం ప్రజలు అభివృద్ధి చెందుతారని చెప్పి ఆయన ఆకాంక్షించి ఎంతో శ్రమతో ఈరోజు కుప్పంలో జలహారతి ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు వచ్చినారు కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. జల నీళ్లు వచ్చింది కాబట్టే ఇప్పుడు ఎన్నో పరిశ్రమలు కుప్పానికి వస్తూ ఉంది కాబట్టి ఈరోజు మాకు వినలేని ఆనందము వెదజల్లుతూ ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఈ కుప్పం ప్రజల తరపున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కుప్పం ప్రజలకు కనీసం అంటే విద్య అనేది అందని పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ప్రతి ఊరికి స్కూలు, కనీసం అంటే ఒక్క పంచాయతీకి ఒక హై స్కూలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఇంజనీరింగ్ కాలేజీ నుండి మెడికల్ కాలేజీ వరకు ఎన్నో పాలిటెక్నికల్ కాలేజీ, ద్రావిడ యూనివర్సిటీ ఇలాంటి పరిశ్రమలన్నీ తెచ్చి కుప్పం ప్రజలు అభివృద్ధి చెందాలని ఎంతో ఆనందంతో ఆయన కుప్పం ప్రజలకే ప్రత్యేకంగా చేసి కుప్పం ప్రజలు అభివృద్ధి చెందాలా, కుప్పం కనీసం అంటే కుప్పం అనేది ఎక్కడ ఏమి అనేది ఎవరికి తెలియని పరిస్థితులు ఆయన వచ్చిన తర్వాత కుప్పం అంటే కేర్ ఆఫ్ అడ్రస్ చంద్రబాబు నాయుడు అనే స్థాయికి ఎదిగి కుప్పంకి ఆయన వినలేని కీర్తి సంపాదించి ఇచ్చినాడు కాబట్టి ఆయనకు మేము జీవితాంతరం రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాను. నేను కనీసం అంటే నా వయసును ఇప్పటికీ కనీసం యాభై మూడేళ్ళు అవుతా ఉంది. కానీ ఎప్పుడు నాకు పదహారేళ్ళ వయసులో నేను జెండా పట్టినాను. ఆ రోజు ఇంకా ఎన్నో కార్యక్రమాల్లో పార్టీ తరపున పాల్గొన్నాను కాబట్టి తెలుగుదేశం పార్టీలో ఎన్నో సభ్యత్వాలు చేసుకున్నాము, ఎన్నో కార్యక్రమాల్లో ప్రతి ఒక్కటి పాల్గొంటున్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడికి ఎల్లవేళలా నేను కృతజ్ఞుడిగా ఉంటానని మనస్ఫూర్తిగా అవి చెప్తున్నాను. జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు, జై తెలుగుదేశం.